మనిషికి ఇప్పుడు నరాల బలహీనత అంటే తినే ఆహారాల ద్వారా లేకపోతే మన పనిబాట్లు వృత్తి వ్యాపారాల ద్వారా ఈ వల్ల కాస్త నరాల బలహీనత కావచ్చు కొంతమందికి. అయితే దానికి మూలిక పరంగా అతిబల అనే ఒక మూలిక ఉంది. దాన్ని చిచ్చిరిబెండ, ముద్రబెండ, దువ్వెనపు చెట్టు ఇలాంటి పేర్లు చాలా ఉన్నాయి దానికి. బొట్ల బెండ ఇట్లా పేర్లు ఉన్నాయి. కానీ అతిబల అనేది సాధారణం. ఈ అతిబల బాగా ఏలు మందం ఉండే కొమ్మలు తీసుకొచ్చి ఒక అడుగు పొడవు పెట్టి కట్ చేయాలి. కట్ చేసి ఒక కట్టలాగా కట్టాలి. 5-6 కట్టెలు పెట్టి కట్టలాగా రాగి తీగతో చుట్టాలి. రాగి తీగతో చుట్టి పాలు వేడి చేయాలి. పాలు వేడి చేసి ఆ పాలలో దీన్ని ఈ కట్టతో తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే అది గడ్డ కట్టి పౌడర్ అయిపోతాయి పాలు. దాంట్లో చక్కెర కలిపి తినాలి. కావలసినంత బలం భీముడిలాగా తయారవుతారు. చిన్నపిల్లలకు పెద్దలకు అందరూ తినచ్చు, అందరికీ పనికి వస్తుంది. నరాల బలం పోతుంది, అన్ని బలం వస్తుంది. ఇది పెద్ద సమస్య కాదు. ఇటువంటి మీరు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. రోజు ఇంత డ్రై ఫ్రూట్స్ పొడి చేసుకొని తినచ్చు, లేకపోతే నానబెట్టి బాదం, పిస్తా, తర్వాత అక్రూట్స్, ఎండు ద్రాక్ష, తర్వాత ఇలాంటివి ఒక 5-6 రకాలు డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకుంటే కూడా మంచి బలం వస్తుంది. రెండవది డ్రై ఫ్రూట్స్ వల్ల వెంట్రుకలు కూడా బలం, వెంట్రుకలు జుట్టు రాలిపోవడం ఉండదు. ఇప్పుడు ఈ మధ్య చెప్తారు చిట్టి ధాన్యం అని, రాగులు మంచి ఫుడ్డు. ఆ రాగులు పిండి కానీ, రాగులు సంగటి కానీ, రాగులు ముద్ద చేసుకొని తినడం కానీ, అలాగే సజ్జలు కూడా చాలా గొప్ప పనిచేస్తాయి. ఇటువంటి ఆహారాలన్నీ అందరికీ కుదరవు కదా, అందరూ చేసుకోలేరు. కాబట్టి వీలున్న వాళ్ళు అవి వాడుకోవచ్చు. రాగి, సజ్జలు, కొర్రలు, ఆరికలు ఇలాంటివి చాలా ఉన్నాయి. వాటిలో ఏదో ఒకటి రెండో మీరు తెచ్చుకొని వాడుకోవచ్చు. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం, తర్వాత ఈ జ్యూసుల్లో కూడా ఈ జామ పళ్ళు, తర్వాత దానిమ్మ, ఇలాంటి సపోటా, ఇలాంటి జ్యూస్ కూడా వాడడం చాలా మంచిది. ఈ నరాల బలం తగ్గుతుంది, బలం పెరుగుతుంది, తర్వాత నరాల వీక్నెస్ తగ్గుతుంది, తర్వాత బలం వస్తుంది. మనిషికి ఆలోచన మంచి క్రమశిక్షణలో ఉంటాయి. రెండవది జ్ఞాపశక్తి పెరుగుతుంది. మీకు జ్ఞాపశక్తి ఇంకా ఏం చేయాలంటే రాత్రిపూట అశ్వగంధ, అతిమధురం ఈ రెండు సమానంగా కలిపి ఒక డబ్బాలో పెట్టుకొని రాత్రి పడుకునేటప్పుడు ఒక స్పూను ఆ పాలలో, వేడి పాలలో పోసి కలుపుకొని ఒక గ్లాసు పాలు తాగాలి.
అది తాగినందువల్ల మంచి నిద్ర పడుతుంది, జ్ఞాపశక్తి పెరుగుతుంది, బలం వస్తుంది. మీకు దానివల్ల ఎలాంటి అపాయం లేదు. అక్క చాలా దొరుకుతుంది, అది పొళ్ళు ఎక్కడ పోయినా దొరుకుతుంది. కాబట్టి నరాల బలహీనత పోతుంది, అన్నీ పోతాయి, బాగుంటుంది, తెలివితేటలు చాలా యాక్టివ్గా తయారవుతారు. కాబట్టి అలాంటి అలవాటు చేసే డ్రై ఫ్రూట్స్, తర్వాత అశ్వగంధ, అతిమధురం, ఇలాంటివి పదార్థాలన్నీ వాడుకోవచ్చు కదా, దాంట్లో పెద్ద సమస్య లేదు. కాబట్టి ఈ నరాల బలహీనత క్వశ్చనే లేదు. మామూలుగా మనం తినే ఆహారం ఎట్లా ఉండాలంటే సాత్విక ఆహారం ఉండాలి. సాత్విక ఆహారం అంటే మాంసాహారం పనికిరాదు, మాంసాహారం తినకూడదు, ఆ దుంపలు కూడా తగ్గించేయాలి. తర్వాత ఆకుకూరలు ఎక్కువ తినచ్చు. ఆకుకూరల్లో మళ్ళీ ఈ పుంటికూర అనేది తినకూడదు. తర్వాత పప్పు దినుసులు అన్నీ తినచ్చు, ఒక శనగపప్పు మాత్రం వాడకూడదు. శనగలు, దుంపలు, తర్వాత ఆకుకూరలు, పుంటికూర, ఇలాంటి కొన్ని నిషేధం అన్నమాట కొద్ది కాలం. తర్వాత మిగతా పప్పు దినుసులన్నీ తినచ్చు, శనగలు తప్ప. ఇక కూరగాయలు అన్నీ తినచ్చు. కాబట్టి సాత్విక ఆహారం తింటే ఆయుష్ పెరుగుతుంది. రెండవది రోగాలు తగ్గుతాయి, రోగాలు రావు. మీరు ఆ ప్రకారం అలవాటు పడాల. ఇప్పుడు చాలామంది నాన్ వెజిటేరియన్, ఈ మాంసాహారం వల్లనే ఎక్కువ రోగాలు కూడా వస్తున్నాయి. మీరు అది కూడా అర్థం చేసుకోవాలి. అందువల్ల మాంసాహారం పనికిరాదు. మన పూర్వీకులు చాలామంది మాంసాహారాలు అప్పుడు తినే మాంసాహారాలు వేరు, ఇప్పుడు తినేటి వేరు. కాబట్టి అప్పుడు కాలం అప్పుడు పుట్టిన వాళ్ళు ఏమి లేకుండా సాధారణంగా జనరల్గా పుట్టిన వాళ్ళంతా కూడా 100 సంవత్సరాలు హాయిగా బతికారు, ఏ రోగం లేకుండా. మరి ఇప్పుడు మనం పుట్టిన బిడ్డ బయటకు వచ్చినప్పటి నుంచే సమస్యలే, అన్ని రోగాలే. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మన యొక్క ఆహార పద్ధతులు, రెండోది మన క్రమశిక్షణ లేనటువంటి జీవితం, అందువల్ల ఇవన్నీ వస్తున్నాయి. వీటి వల్ల కాపాడుకోవాలంటే ఒక్క ఆయుర్వేదమే శ్రేష్టమైనది. కాబట్టి దీనికి మళ్ళా అలోపతి మందులు వాడితే ఇంకా లేని రోగాలు వస్తాయి. ఈ అలోపతి అంతా కెమికల్, ఆ కెమికల్ వల్ల బాడీ చెడిపోతుంది కానీ బాడీ బాగుపడదు. ఆయుర్వేదం అది కాదు, జీవాన్ని పోస్తుంది. ఆయుర్వేదం అంటేనే ఆయుష్ పోసేది. కాబట్టి ఆయుర్వేద మందుల్ని మీరు నమ్మాలి, ఆయుర్వేదం వాడాలి. ఎక్కడైనా ఇప్పుడు ఆయుర్వేద వైద్యులు అనుభవజ్ఞులు ఎక్కడ ఉంటే అక్కడ ఆయుర్వేద వైద్యుల్ని కలవాలి. మీరు వాళ్ళ సలహా ప్రకారం వాడుకుంటే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మీరు తినే ఆహారం, మనం చేసే వృత్తి వ్యాపారాలు, తర్వాత ఇటువంటి వాటిలో కూడా కొంచెం క్రమశిక్షణ పాటించాలి. క్రమశిక్షణగా ఉండి సమయానికి తినడం, టయానికి నిద్రపోవడం, ఇటువంటి పని చేస్తే బాగుంటుంది. కొంతమందికి అనేకమైన ఆలోచనలు వస్తుంటే మాకు నిద్ర పట్టలేదు అంటారు. నిద్రపడడానికి ఇదివరకు చెప్పాను, అశ్వగంధ, అతిమధురం, అది రోజు ఒక చెంచా పొడి రెండు సమానంగా కలిపి పాలలో తాగితే చాలా మంచిగా బలం వస్తుంది, నిద్ర పడుతుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. కాబట్టి అది రెండు మూలికలే, అతిమధురం, అశ్వగంధ. కాబట్టి ఇటువంటివన్నీ ప్రాణానికి ప్రమాదం లేనటువంటివి. ఆయుర్వేదంలో ఏ వస్తువు కూడా ప్రమాదమైనవి కాదు, అన్ని జీవాన్ని కలిగేసే, జీవాన్ని పోసే యొక్క ఔషధీలు. ఈ ఔషధులు దైవ సృష్టి వల్ల మనకు అనేకం ఉన్నాయి. అవన్నీ మనం తెలుసుకొని వాడుకోవడానికి మనకు మన ఆరోగ్యానికి ఎంతో అవసరం అని చెప్పి మనవి చేస్తున్నాను.